క్రైస్తవులకు క్రైస్తవులే ముళ్ళు. అది విశ్వాసుల్లో ఉన్నారు, సేవకులలోనూ కూడా ఉన్నారు. ప్రియాతి ప్రియమైన మిత్రులారా, ఈ యొక్క టైటిల్ చూస్తుంటే అదేంటి బ్రదర్ అంత మాట అనేసావు అని కొంతమందికి ఆశ్చర్యంగా ఉండవచ్చు. నిజం సహోదరులారా, ఒక క్రైస్తవునికి మరొక క్రైస్తవుడు, అది విశ్వాసి కావచ్చు, సేవకులు కావచ్చు, చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. సమాజంలో దేవుని నామమును చులకన చేస్తున్నారు. ఒకరిపై ఒకరు ప్రేమ కలిగి క్షమాగుణాన్ని కలిగి జీవించవలసిన వారు అసూయతో రగిలిపోతున్నారు. క్రైస్తవులపై క్రైస్తవులే నిప్పులు కక్కుతున్నారు. నాకే అన్నీ తెలుసు అని విర్రవీగుతున్నారు. నా అంత భక్తుడు మరొకడు లేడు అనే విధంగా విమర్శలు చేస్తున్నారు, నిందలు వేసి అవమానిస్తున్నారు. ఈ ధోరణి మంచిది కాదు. ఒక అన్యుడు బైబిల్ బూతు పుస్తకం అన్నాడు అంటే అతనిని క్షమించవచ్చు. ఎందుకంటే అతనికి దేవుని గూర్చిన విషయాలు బైబిల్లో ఏమేమి విషయాలు రాయబడి ఉన్నాయో అతనికి తెలియదు గనుక అతను స్వార్థంతో అలా తెలియక మాట్లాడుతున్నాడు కనుక అతనిని క్షమించవచ్చు. బైబిల్ ఒక చెత్త పుస్తకం అని ఒక అన్యుడు అన్నాడు అంటే అతనికి బైబిల్లో ఉన్న సత్తా తెలియక, ఎంతోమంది చేతకాని వారిని సమర్థులుగా మారుస్తుంది అని అతనికి తెలియక అతను అన్నాడు గనుక అతనిని క్షమించవచ్చు. బైబిల్ ఒక పనికిరాని పుస్తకం అని ఒక అన్యుడు అన్నాడు అంటే అతన్ని క్షమించవచ్చు. ఎందుకంటే బైబిల్ చదివిన తర్వాత ఎంతోమంది పనికిరాని వ్యక్తులు, మరణించవలసిన వారు ఎందరో బ్రతికి గొప్ప గొప్ప పనులకు సాధకములుగా దేవుడు వాడుకుంటున్నాడు అనే విషయం వారికి తెలియదు కాబట్టి వారిని క్షమించవచ్చు. బైబిల్ ఒక మత గ్రంథం అని ఒక అన్యుడు అన్నాడు అంటే అతనిని క్షమించవచ్చు. ఎందుకంటే బైబిల్ చదివిన తర్వాత ఎంతోమంది మతిలేని వారిని మంచివారిగా తీర్చిదిద్దిన విషయం, ఎంతోమంది మత విభేదాలు రేపే వారిని, ఎంతోమంది కులం తక్కువ దేవుడు అని దూషించిన వారిని ఎందరినో దేవుడు తన సాక్షిగా నిలబెట్టిన విషయం వారికి తెలియదు గనుక వారిని క్షమించవచ్చు. బైబిల్ అంటే విదేశాల వారి గ్రంథం అని ఒక అన్యుడు అన్నాడు అంటే అతనిని క్షమించవచ్చు. ఎందుకంటే బైబిల్ చదివిన తర్వాత ఎందరో అవివేకులు వివేకవంతులుగా మారుతున్నారని, అక్రమకారులు తమ వంకర మార్గాల నుండి యథార్థంగా జీవిస్తున్నారని వారికి తెలియదు గనుక వారిని క్షమించవచ్చు. బైబిల్ ఒక చెడు పుస్తకం అని ఒక అన్యుడు అన్నాడు అంటే అతనిని క్షమించవచ్చు. ఎందుకంటే చెడిపోయి ఉన్న మనసుతో జీవిస్తున్న వారిని అందరూ బైబిల్ చదివిన తర్వాత తమ చెడు చూపులు, తప్పుడు పనులు, తప్పుడు మాటలు మార్చుకుని నూతన సృష్టిగా బతుకుతున్న వారు అనేక మంది ఉన్నారని వారికి తెలియదు కాబట్టి వారు అలా అంటున్నారు కాబట్టి వారిని క్షమించవచ్చు. బైబిల్ ఒక వ్యర్థమైన పుస్తకం అని అన్యులు అన్నారంటే వారిని క్షమించవచ్చు. ఎందుకంటే దేవుని గురించి వారికి తెలియదు. వ్యర్థంగా బతుకుతున్న వారందరూ సమాజానికి ప్రయోజనకరంగా బ్రతుకుతూ సమాజంలో ఎన్నో మంచి పనులకు నాంది పలుకుతున్నారని వారికి తెలియదు కాబట్టి వారిని క్షమించవచ్చు. అయితే బైబిల్ గురించి అన్నీ తెలిసి, దేవుని గురించి అన్నీ తెలిసిన వారే దేవుణ్ణి ప్రజలపై తప్పుడు ప్రచారాలు చేస్తూ, చులకన చేస్తూ, ఒకరిని ఒకరు దూషించుకుంటూ, ద్వేషించుకుంటూ ప్రేమ కలిగి జీవించవలసిన వారే ఒకరిపై ఒకరు బురద జల్లుకుంటుంటే వారిని ముళ్ళు అనక ఏమనాలి సహోదరుడా? ఒకడు అద్భుతాలు లేవంటాడు, మరొకడు స్వస్థతలు లేవని సవాల్ చేస్తాడు. ఒకడు ఇతర దేవుళ్ళ ప్రసాదాలు తినకూడదంటాడు, మరొకడు తినవచ్చు అంటాడు. ఒకడు నువ్వు చెప్పేది తప్పు అంటే నువ్వు చెప్పేది తప్పు అని అంటూ బహిరంగంగా సోషల్ మీడియాలో ఒకరిపై ఒకరు ఛాలెంజ్లు చేసుకుంటున్నారు. ప్రేమతో హెచ్చరించుకోవలసిన వాళ్ళు పేర్లు పెట్టి మరీ తప్పుగా చూపిస్తున్నారు. విమర్శ అనేది ఉప్పు లాంటిది, తగినంత మాత్రమే ఉండాలి. హద్దులు దాటితే చాలా చండాలంగా ఉంటుంది, విలువలు కోల్పోతారు. జాగ్రత్త మిత్రులారా. సహోదరుడా, ఒక సేవకుడిపై మరో సేవకుడు, ఒక విశ్వాసిపై మరో విశ్వాసి నిందలు వేసి తప్పుడు ప్రచారాలు చేస్తే దేవుడు నీ భక్తిని అంగీకరిస్తాడా? ఒక సేవకుడిపై మరొక సేవకుడు అసూయతో స్వస్థత లేవని, అద్భుతాలు జరగవని విషం కక్కుతుంటే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడా? ఒక సేవకునిపై మరొక సేవకుడు ఎవరో చెప్పిన మాటలను బట్టి హేళన చేస్తూ అవమానపరుస్తుంటే చూస్తూ ఊరుకుంటాడా? మనకు అక్కర్లేని విషయాలను బట్టి సేవకులను బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు ఆశించేవారిని పైనుండి చూస్తున్న దేవుడు మౌనంగా ఉంటాడా? మనం ఎంత పెద్ద పెద్ద ప్రసంగాలు చేసినా సంతోషిస్తాడా? ఆలోచించండి.
అప్పుడు ఏ విధంగా తప్పు చేస్తున్న వారిని సరిచేయాలో వివేకంతో మాట్లాడడం అలవర్చుకోండి. ఎందుకంటే తప్పు చేయని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరో ఉండరు. నాలో ఏ పాపం ఉందని ఎవరైనా నిరూపించగలరా అనే సవాల్ విసిరిన ఒకే ఒక్కడు మనం అందరం మాదిరిగా పెట్టుకున్న యేసుక్రీస్తు ఒక్కడే పరిశుద్ధుడు. అలా పుట్టుకలో, జీవించడంలో, మరణించడంలో ఎక్కడ పాపం లేకుండా జీవించి మనందరికీ మార్గంగా నిలిచారు. అందరికీ సత్యం తెలియడానికి ఆఖరి వరకు పోరాడారు. సిలువలో మరణించి మనందరికీ జీవాన్నిచ్చారు. కనుక మనం కూడా యేసుక్రీస్తులా బ్రతకడానికి మరణం వరకు ప్రయత్నిద్దాం. ప్రేమ, క్షమ గుణాలను కలిగి జీవిద్దాం. దేవుడు మనల్ని, మన కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. దేవుడికి మహిమ కలుగును గాక.